ఐప్యాక్ టీం వాళ్ళు ఒక పెద్ద సర్వే చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం. ఈ విషయం గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. ప్రతి ఓటర్ కామెంట్ చేయండి. కనీసం 2000 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం ఈ వీడియో కింద. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ కూడా వాళ్ళు చేసే సర్వే రిపోర్ట్లోకి వెళ్తుంది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు శాంతి భద్రతల పరిరక్షణలో వైసీపీ ప్రభుత్వం అత్యంత సమర్థవంతంగా వ్యవహరించిందన్న వాస్తవం మరోసారి నిగ్గుతేలింది. గత ప్రభుత్వం మీద అప్పట్లో టీడీపీ, ఆ పార్టీ అనుకూల మీడియా చేసిన దుష్ప్రచారం అంతా రాజకీయ కుట్రేనన్నది స్పష్టమైంది. 2023లో వైసీపీ హయాంలో ఆంధ్రప్రదేశ్లో నేరాల రేటు గణనీయంగా తగ్గిందని కేంద్ర ప్రభుత్వ నివేదిక వెల్లడించడం ప్రాధాన్యత సంతరించుకుంది. కేంద్ర హోంశాఖకు చెందిన జాతీయ నేరాల గణాంకాల సంస్థ NCRB, national crime rate tribunal అంటారు, 2023 రిపోర్ట్ని రీసెంట్గా విడుదల చేసింది. దేశవ్యాప్తంగా నేరాల తీవ్రతను అందులో వెల్లడించింది. 2022తో పోలిస్తే 2023లో దేశంలో నేరాల తీరు ఎలా ఉంది అనేది విశ్లేషించింది. ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల నేరాలని వైసీపీ ప్రభుత్వం సమర్థంగా కట్టడి చేసినట్లు ఆ నివేదిక వెల్లడించడం విశేషం. దాడులు, హత్యలు, కిడ్నాప్లు, ఎస్సీ ఎస్టీల మీద నేరాలు, మహిళలు బాలల మీద నేరాలు, సైబర్ నేరాలు, ఆర్థిక నేరాలు, ఇలా అన్ని రకాల నేరాలతో 2022లో పోలిస్తే 2023లో గణనీయంగా తగ్గాయని కేంద్ర ప్రభుత్వ నివేదిక గణాంకాలతో సహా వెల్లడించింది. 2022లో ఏపీలో మొత్తంగా 1,95,000 కేసులు నమోదు కాగా 2023లో 1,84,000కు తగ్గింది. నేరపూరిత కేసులు నమోదు చేసే ఐపీసీ సెక్షన్ల కింద కేసులు 2022లో 1,58,000 నమోదు కాగా 2023లో ఈ కేసుల సంఖ్య 1,53,000కు తగ్గింది. స్థానిక చట్టాలు, ఎన్సీఎల్సీ కేసులు ఇట్లా చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో కేసులు తగ్గినట్టు తెలిసింది. 2024 ఎన్నికల్లో ప్రజలను తప్పుదారి పట్టించేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ అప్పట్లో వైసీపీ ప్రభుత్వం మీద చేసినటువంటి ఆరోపణలని అసత్యమేనని ఈ నివేదిక గణాంకాలు తెలిపాయి. ప్రధానంగా 34,000 మంది మహిళలు, బాలికలు కిడ్నాప్ అయ్యారని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గతంలో చేసినటువంటి విమర్శలేనని, అవన్నీ కూడా పూర్తిగా అవాస్తవమని కేంద్రమే ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్నారో, ఎవరితో అయితే పవన్ కళ్యాణ్ జతకట్టి కూటమి ఏర్పాటు చేసి ఆ కూటమిలోకి తెలుగుదేశాన్ని, బీజేపీని, తన పార్టీ అయిన జనసేనని తెర మీద తీసుకొచ్చారో, ఏ కూటమి అయితే ఇప్పుడు అధికారంలో కేంద్రంలో ఉందో, రాష్ట్రంలో ఉందో, అదే కేంద్రానికి సంబంధించిన హోంశాఖ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం జగన్మోహన్ రెడ్డి హయాంలో 34,000 మంది మహిళలు, బాలికలు కిడ్నాప్ అయ్యారని పూర్తి అవాస్తవం అంటూ ఆ నివేదిక స్పష్టం చేసింది. నేరాలకు పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకుని సత్వరం శిక్షణ పడేలా చేయడంలో కూడా వైసీపీ ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించింది అనేటువంటి రిపోర్టు తెలియజేసింది. వైసీపీ హయాంలో 2022 కంటే 23లో రాష్ట్రంలో అన్ని రకాల నేరాలు, ఘోరాలు గణనీయంగా తగ్గాయని, ఐపీసీ నేరాలు నిబంధనలు అతిక్రమించే పౌరుల మీద స్థానిక చట్టాల కింద నమోదు చేసిన నేరాలు తగ్గాయని, హింసాత్మక ఘటనలు, హత్యలు, కిడ్నాపులను కూడా వైసీపీ ప్రభుత్వం కట్టడి చేసిందని, ఇక మహిళలు, బాలికల మీద నేరాలు తగ్గేలా వైసీపీ ప్రభుత్వం సమర్థవంతంగా వ్యవహరించిందని, ఎస్సీ ఎస్టీల భద్రతకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిందని, అందుకే ఆ వర్గాల మీద నేరాలు తగ్గాయంటూ కూడా ఈ రిపోర్ట్ తెలియజేసింది. ఇది వైసీపీ తెర మీదకి తీసుకొచ్చి దీన్ని స్ట్రాంగ్గా డిఫెండ్ చేస్తుంది.